Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, ఈ శారీ తోటి అయితే ఒక పాపకి హాఫ్ శారీ లాగా కటింగ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు ఈ శారీ తోటి లంగావోణి స్టైల్లో వేసుకోవాలంట. రేపైతే బర్త్డే ఉందంట పాపది. మా చుట్టాలే, నాకు అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి. అయితే మా పాపకైతే నేను ఇలాంటి శారీస్ తోటి లంగావోణి అనేది కుట్టాను. బొంగురు వచ్చేస్తుందండి వాయిస్ కొంచెం. అయితే ఈ శారీ మీదకి నేను లైనింగ్లు ఫాల్స్లు అవి తీసుకొచ్చి ఇచ్చారు. మా పాపకి స్టిచ్చింగ్ చేసిన వీడియో అయితే చూపిస్తానండి, చూడండి. సారీ, ఇది హాఫ్ శారీ కింద నేను ఫ్రిల్స్ పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తానండి. ఇలాగా చూసారా? ఇవి అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయలేదు, కానీ ఇంకా ఇలాంటి శారీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా స్టిచ్చింగ్ చేసేయి చూడండి. సేమ్ ఇలాంటిదే శారీ తీసుకొచ్చుకుంది ఆ పిల్ల, సేమ్ ఇలాగే కావాలి అని చెప్పి. చూడండి, చాలా మంచిగా. ఈ బ్లౌజ్, దీని మీద బ్లౌజ్ కూడా నేను prince cut front back boat neck పెట్టానండి. దానికి కూడా డ్రాప్ పెట్టాను. ఎలా ఉందన్నది చూపిస్తాను చూడండి. సేమ్ ఈ విధంగా అయితే కావాలంట చూడండి. ప్రిన్స్ కట్టు, అదేవిధంగా వెనకాల బోట్ నెక్ అండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ బల్లమే పెట్టాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కావాలంట. అయితే మా పాప ఈ డ్రెస్ వేసుకోవడం చూస్తుంది, మా చుట్టాలే కదా, అప్పుడప్పుడు వస్తుంటారుగా. సేమ్ అలాగా మా పాపకు పెట్టినట్టు స్టిచ్చింగ్ చేయమని అయితే అడిగింది. ఇదైతే ఫ్రంట్ ప్రిన్స్ కట్టు, బ్యాక్ అయితే డ్రాప్ పెట్టానండి. అదే అలాగే వెనక ఉక్సులు కూడా. ఈ మోడల్ అయితే ఇంక ఇప్పుడు వరకు మన ఛానల్లో అయితే చూపించలేదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నేను కొంతమందిని తెలిసిన వాళ్ళని అయితే అడుగుతున్నానండి, నాకు మానిటేషన్ చేసుకునే అది ఏ విధంగా చేసుకోవాలనేది అయితే తెలియదండి. నాకు వాచ్ టైం అయితే అయిపోయింది. సబ్స్క్రైబర్లు అయితే ఇంకా టూ ఫిఫ్టీ వస్తే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే అవుతాయి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. చేసుకోండి కనుక చూసినట్లయితే ఇదిగోండి, మానిటేషన్కి ఏ విధంగా చేసుకోవాలనేది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ బ్లౌజ్కి అయితే నేను ఇలా పొడుగు హ్యాండ్స్ అయితే పెట్టానండి, ఎల్బో హ్యాండ్స్. అయితే ఆ పాపకి అంట బ్లౌజ్కి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ కావాలి, ఫ్రిల్స్ పెట్టాలి ఇక్కడ. ఆ వీడియో కూడా చూపిస్తానండి. మన వీడియోలోనైతే నేను అలాంటి కటింగ్ అయితే చూపించలేదు. ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. ఈ విధంగా చేశాను, ప్రిన్స్ కట్ పెట్టి చాలా బాగుంది. ఇదే వీడియో నేనైతే ఈ శారీ మీద అయితే చూపిస్తాను.
లైనింగ్ ఇదేనండి. ఇది లైనింగ్ దలసరిగా ఉంది, మందంగా ఉంది. ఇదైతే నేనైతే నీళ్ళకి పిండట్లేదు, గట్టిగా ఉందండి మందంగా అసలు. ఇంకా దీన్ని అయితే నేనేం చేయను, సేమ్ ఇక ఇది ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది బ్లౌజ్ అంతా కూడా ముడతలు వచ్చేసింది. దీనివల్ల నాకు కటింగ్ కుదరట్లేదు, అందుకే నేనైతే ఐరన్ చేసేస్తున్నాను. తడప పైన ఇది మడతల మీద ఏమవుతుందంటే అక్కడ వీళ్ళు తీసుకొచ్చేసిన తర్వాత మడతల మడతలతోటి కవర్లు అనేది పెట్టేశారు. దీనివల్ల ఏమవుతుందంటే కటింగ్ చేసినప్పుడు అయితే ముడత వచ్చేస్తుంది. నాకు ఇలా ఉంటే ఇంకా నాకు అసలు కటింగ్ అనేది చేయాలనిపించదండి, అందుకే ఐరన్ చేసేస్తున్నాను. ఇదిగోండి స్కేల్ తోటి అయితే ఇలాగా సమానంగా ఈ ఖర్చుల దగ్గర ఒక గీత అయితే ఇచ్చేద్దాము. అలాగే ఒక అరంగుల మార్జిన్కి ఒక గీత అయితే ఇచ్చేద్దాం. కట్ చేసేసుకుందామండి. అయితే నేను హ్యాండ్స్కి అయితే ఫస్ట్ హ్యాండ్ తీసేస్తానండి. తీసేసిన తర్వాత తర్వాత నేను బాడీ అనేది కట్ చేసుకుంటాను. ముందు హ్యాండ్ అయితే తీసేద్దామని చెప్పి చివరైతే ఖర్చులన్నీ సమానంగా ఉండడం కోసం ఒక గీత ఇచ్చి కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక అరంగులానికి గీత ఇచ్చేసానండి. మనకు పొడవు ఎంత కావాలన్నది నేనైతే హ్యాండ్ ఈ విధంగా హ్యాండ్ అయితే నేను రివర్స్ చేసుకోవట్లేదు. ఈ హ్యాండ్ ఎంతైతే ఉందో ఎల్బో హ్యాండ్ చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పటి వరకు మన ఛానల్లో అయితే నేను ఎల్బో హ్యాండ్స్ని కట్ చేశాను, కానీ పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేయలేదు. పఫ్ హ్యాండ్కి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని అయితే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇక్కడికి ఉంది లూజు, హ్యాండ్ లూజు. అలాగే హ్యాండ్ పొడుగు వచ్చేసి ఇదండి. అసలు ఇక్కడికి ఉంది. ఇలాగా టైట్గా టైట్గా ఇక్కడ ఏ ఇక్కడ అనేది ఏలు పెట్టేసి ఇలా టైట్గా పట్టేసుకుని ఇలా పెట్టుకుని అసలు ఇక్కడికి ఉంది కదా, మనం ఒక అరంగుళం పైకి, ఇది కూడా అంతే ఒక అరంగుళం పైకి. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న బ్లౌజ్ అండి. ఎంత అంటే twenty five size, last size అదేనండి. ఇలా అయితే ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువ అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను. నేను ఒక పది నిమిషాల వీడియో అయితే ఈ స్కిప్ చే ఈ వీడియోని ఇక్కడ తీసేసి పఫ్ హ్యాండ్స్ని అయితే కట్ చేశాను కదండి. ఈ హ్యాండ్ కట్ చేసిన తర్వాత అలాగే శారీ మీద బ్లౌజ్ కూడా కట్ చేసిన తర్వాత నేను ఈ వీడియోని ప్రత్యేకంగా పెడతాను. బాడీ వీడియోని అనేది వేరే పెడతానండి. కొంచెం మళ్ళీ చెప్తున్నాను నేను, ఎందుకంటే వీడియోలు లెంతలు ఎక్కువైపోతున్నాయి, వీస్ అనేది సరిగా రావట్లేదు. ప్లీజ్ అండి, మన మా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం మమ్మల్ని ఆదరించి కొంచెం మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మమ్మల్ని కూడా ఆదరించమని అయితే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, రెండున్నర పెట్టాను. చంక పొడవు వచ్చేసి ఎంత ఉందో అనేది చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే హ్యాండ్ని ఇలా రివర్స్ వేసేసుకుని, నా చేయి కూడా దొరకట్లేదు, హ్యాండ్ అంత చిన్నగా ఉంది. హ్యాండ్కి మనకి పొడవ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ చంక దగ్గర చంక దగ్గరికి ఎంత అయితే ఉంది అన్నది చూడండి, ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ వరకు వీడియో కొంచెం దగ్గరికి చూపిస్తానండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ చంక దగ్గర మనకి ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా, ఇక్కడ వరకు ఎంతైతే ఉందనేది నేనైతే చూడండి స్కేల్ తోటి అయితే చూస్తున్నాను. పాదక్కు వేడి ఉందండి, ఇక్కడ కూడా పాదక్కు వేడి పెట్టేస్తాను. ఇక్కడ నుంచి రెండు అంగుళాలు ఖర్చు కోసం ఇక్కడ ఒక అంగుళం అనేది ఇలా ఇచ్చి ఈ అంగుళం దగ్గర నుండి ఇక్కడ రెండు అంగుళాలు మార్జిన్ పెట్టాం కదా, ఇక్కడికి స్కేల్ తోటి అయితే ఒక గీత అనేది ఇచ్చేస్తానండి. ఇలా ఇలా ఇచ్చేసి కొంచెం ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి కొంచెం కొంచెం ఇలాగ డౌన్ ఇచ్చుకోవాలండి. ఇలా డౌన్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఇలాగ చూసారా, ఇలా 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 డౌన్ చేసుకుంటూ ఇలా ఇవ్వాలి బ్లౌజ్ అనేది. చూసారు కదా ఎంత మంచిగా బాగా వచ్చిందో. ఇలా ఇచ్చిన తర్వాత డౌన్ మనం ఇలా ఇచ్చేసాం కదండి. ఈ డౌన్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎంత ఉందనేది టేప్తో కొలుచుకుంటే మనకి చూడండి ఆరు అంగుళాలన్నర వచ్చింది. అయితే నేను మూడు పావుకి మూడు పావుకి డౌన్ అనేది ఇచ్చేస్తాను. ఇలాగ ఒక అరంగుళం అనేది మనకి ఇలా చూసుకుని ఇంతేనండి. అసలైతే ఇది దీని లోపల చంక లోతు అయితే హ్యాండ్కి మనం కరువు తీస్తాం కదా లోతు, ఆ లోతు అండి. అలాగే పఫ్ కోసం ఇలాగా నేనైతే రెండున్నర పెడుతున్నాను, రెండు అంగుళాలన్నర. ఇటు కూడా అంతే చూడండి. పఫ్ తీసుకోవడానికి ఇలా బాక్స్ లాగా రెడీ చేసేసుకున్నాం కదా. ఈ బాక్స్లను కొంచెం ఇలా కరువు అనేది ఇచ్చి ఒక రంగుల మార్జిన్ తోటి ఇలా దీన్ని ఇలా ఇలా కొంచెం ఇలా కలిపేసుకోవాలండి. ఇంతే. చూసారు కదా, మనకి ఇలా కలుపుకుంటే ఇక్కడ పఫ్ కోసం మనకి ఫ్రిల్స్ వస్తాయండి. ఆ ఫ్రిల్స్ చక్కగా అన్నీ ఒక విధంగా పెట్టుకోవాలి. నేను స్టిచ్చింగ్ వీడియోలు అనేది బాగా మంచిగా చూపిస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా కానీ కొంచెం మనం ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసేసుకుంటాను నేను. ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడికి ఒక నాట్ అనేది పెట్టుకుందాము గుర్తు కోసం. అయితే హ్యాండ్ లోతైతే ఇలా తీసుకున్నాం కదా మనం, ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఫ్రిల్స్ పెట్టుకునే దగ్గర నుంచి కూడా ఇక్కడ కూడా ఇలాగ మనకి గుర్తు కోసం ఇలా కరువు అనేది పెట్టుకోవాలండి. హ్యాండ్ మనకి చూడండి రెండు అంగుళాల మార్జిన్ కోసం ఇక్కడ పెట్టాను కదా, హ్యాండ్ లూజ్ అండి ఇక్కడ నుంచి ఇలాగ. అలాగే ఇక్కడ కూడా రెండు అంగుళాలు పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా కట్ చేసేసుకుందాం. ఇక్కడ మార్కింగ్ కోసం ఇక్కడ చూసారు కదా హ్యాండ్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు నేను శారీ మీద లైనింగ్ కట్ చేసి చూపిస్తానండి. చంకలోతు ఇందాక చూడండి, ఇలా ఒక సైడ్ అయితే చంకలోతు అనేది మనం తీసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చూపించేటప్పుడు బ్లౌజు హ్యాండ్ స్టిచ్చింగ్ చూపించేటప్పుడు ఈ చంకలోతు అనేది మీకు తీసి చూపిస్తానండి ఎలా వచ్చింది అనేది. చూడండి హ్యాండ్ అనేది ఈ విధంగా వేసేసుకుని రెండు మడతల మీద చూడండి ఇలాగ ఓపెన్ సైడ్లు ఉన్నాయి మనకు ఆపోజిట్లో వేసుకుని ఇలా మడత వైపు ఉన్నది మన వైపు వేసుకోవాలండి. ఇలా వేసేసుకుని చక్కగా దీన్ని ఇలా కలుపుకుని ఇలాగ నాలుగు మడతల మీద వేసానండి. ఈ బ్లౌజ్ని ఈ విధంగా వేసేసుకుందాము. ఇలా నేనైతే స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను, కటింగ్ అనేది చేసేస్తున్నానండి. చూడండి చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవాలండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. ఎల్బో హ్యాండ్స్ అలాగే ఫ్రిల్స్, బుట్ట హ్యాండ్స్ అండి. దీన్ని ఏమంటారు మరి, బుట్ట హ్యాండ్స్ అనే అయితే అంటాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching. Bye bye అండి.